గాక. ఆదికాండం ముప్పై రెండో అధ్యాయం ఇరవై మూడో వచనం.
యాకోబు వారిని తీసుకుని
యాకోబు వారిని తీసుకుని ఏరు దాటించి
ఆ ఏరు దాటించి తనకు కలిగినదంతయు పంపివేశాను.
కలిగినదంతయు పంపివేసి యాకోబు ఒక్కడే మిగిలిపోయాడు.
యాకోబు ఒక్కడు మిగిలిపోయెను. మిగిలి ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడు అతనితో పెనుగులాడెను.
ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడిన ఆ నరుడు నజరేయుడైన యేసే. శక్తిగా చెప్పండి, చేతులెత్తి చెప్పండి. ఇందాక పేతురు రాసిన మొదటి పత్రికలో చదువుకున్నామే, దేవుడొక్కడే, దేవునికి మానవునికి మధ్యవర్తి ఒక్కడే, ఆయన ప్రభువైన యేసుక్రీస్తనే నరుడు. ఆ నరుడే రాత్రి నుంచి ఉదయం దాకా యాకోబుతో పెనుగులాడిన నరుడు ఆయనే. యాకోబుతో పెనుగులాడిన నరుడు ఎవరు? రాత్రి నుంచి ఉదయం దాకా పోరాడాడు. నన్ను విడిచిపెట్టా నేను వెళ్ళిపోతాను అంటాడు. దేవుడు అంటున్నాడు, తెల్లారిన నేను వెళ్ళిపోతాను అని, నన్ను ఆశీర్వదించిన దాకా నేను విడిచిపెట్టను అన్నాడు. తెలుసు, అతను ఒక దెబ్బ కొట్టాడు దేవుడు, అంతే, కుంటుతూ నడుస్తున్నాడు. ఇక విడిచిపెట్టేశాడు, వెళ్ళిపోయినాడు. తెల్లారిదాకా నరుడు, ఒక నరుడు యాకోబుతో పోరాడాడు. ఆ నరుడు షడ్రక్ మెషక్ అబేద్నెగోలు అగ్నిగుండములో ఉన్నప్పుడు దిగి వచ్చాడే, ఆయనే ఆ నరుడు.